గిరిజనులకు రక్షణ కల్పించే 1 of 70 చట్టంపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగ వ్యతిరేకమని మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం చినమేరంగి గ్రామంలోని ఆమె క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గిరిజనుల మనోభావాలు దెబ్బతీసేలా స్పీకర్ మాట్లాడటం దారుణమన్నారు. చట్టంలో మార్పు చేయాలనడంతో గిరిజనులు ఆందోళన చెందుతున్నారని, స్పీకర్ వ్యాఖ్యలను కూటమి పార్టీలు తప్ప అన్ని పార్టీలు ఖండించాయని పుష్పశ్రీవాణి తెలిపారు. స్పీకర్ అయ్యన్నతో కూటమి ప్రభుత్వం గిరిజనులకు వెంటనే క్షమాపణ చెప్పించాలని డిమాండ్ చేశారు. గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణికి గిరిజన చట్టాలపై అవగాహన లేదని విమర్శించారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్నపాత్రుడు గారు 1 of 70 act గురించి చేసినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలు రాజ్యాంగ వ్యతిరేకమే కాకుండా గిరిజనుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయని చెప్పేసి మేము గతంలో కూడా చెప్పాము. ఇప్పుడు కూడా దానికే మేము స్టాండ్ అయి ఉన్నాం. చట్టముని ఉద్దేశించి ఈ చట్టంలో మార్పులు చేయండి అనే విధంగా శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడడం అనేది మేము చెప్పినట్టుగా రాజ్యాంగ వ్యతిరేకము. అలాగే మా గిరిజనుల మనోభావాలు దెబ్బతినడం కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి గిరిజనుడు కూడా ఆందోళన చెందే విధంగా ఆయన వ్యాఖ్యలు చేసిన తర్వాత ప్రతి గిరిజన సోదరుడు కూడా దాన్ని ఖండించారు. నేను క్లియర్గా జీవో నెంబర్ 3 విషయంలో ఇప్పటికీ చాలా సందర్భాల్లో చెప్పాను. ఇప్పుడు కూడా ఆధారాలతో కలిపి జీవో నెంబర్ 3 విషయంలో ఏం జరిగిందన్నది నేను మాట్లాడతాను. దానికి సమాధానం మంత్రి గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా, ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ప్రతి గిరిజన ప్రజాప్రతినిధి కూడా సమాధానం చెప్పాలి.